Hey guys, welcome back to our YouTube channel. మేమైతే ఈరోజు మ్యారేజ్కి వెళ్ళాలా అని ఇంటికైతే వచ్చినాము. మా సైడ్ మ్యారేజ్ ఎలా చేస్తారు ఏమి అనేది ఇవంతా వీడియో తీసి మీకైతే పెడతాను, ఎంత వీలైతే అంత. ఇంకైతే ఇప్పుడు మంచిగా వెళ్ళి స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అవుతాము. మేము ఎలా రెడీ అవుతాము మ్యారేజ్కి అనేది కూడా ఈ వీడియోలో వస్తుంది, చూసేయండి.
ఇంకైతే మేము ఇక్కడ మాకెందుకో అల్నేడుగాలు తినాలని అనిపించింది, అందుకోసమే ఇంకా అల్నేడుగాలు పీక్కొచ్చుకుందాం అనేసి అయితే వెళ్తూ ఉన్నాము. మేము వెళ్ళే దారిలో అయితే రీసెంట్గా ఇల్లు అయితే కడతా ఉన్నారు. వాళ్ళ ఇల్లు ఎలా ఉంది అని చూసుకొని వెళ్దాం అనేసి అయితే ఇంకా ఇల్లు చూడడానికి కూడా వెళ్ళినాము. ఇంకా ఇల్లు చూసేసి ఇంకా అలానే ఇంకా కాయలు పీక్కుందాం అనేసి అయితే వెళ్తూ ఉన్నాము.
పల్లెటూరులో కసువాములే పిల్లో కూడా ఇలా పట్టుకొని పడుకొని నిద్రపోతారు. ఊర్లో ఎక్కడ చూసినా ఆవులే ఉంటాయి. ఏ చింతమాన్ దగ్గర చూసినా అక్కడంతా ఆవులు గడ్డి. ఇంతవరకు ఇల్లు చూసినాం కదా, వాళ్ళదే ఈ అంటి చెట్లంతా. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవే అన్ని అల్నేడు చెట్లు. ఈ చెట్లు ఏమో కాసిండలేదు. అక్కడ ముందుకు వెళ్దాము, ముందు ఉంటాయేమో చూద్దాము. ఇవి ఒకప్పుడు మేము ఈ మాన్ దగ్గర ఉయ్యాల మాన్ అని చెప్పి ఉయ్యాలు ఊగే వాళ్ళము. ఇప్పుడు కూడా కాయలు బీక్కొని కొద్దిసేపు ఊగేసి వెళ్దాము. ఈ చెట్లు బాగున్నాయి. పాపం వీళ్ళ చెట్లు అయితే ఎవరో కొనుక్కున్నారంట, అడ్వాన్స్ ఇచ్చి దాని తర్వాత వాళ్ళు కాంటాక్ట్ అవ్వలేదంట. వావ్, కాయలు అయితే చాలా బాగా వచ్చేసినాయి చూడండి. ఈ సీజన్లో ఫస్ట్ టైం కాయ తినడము. ఇంకా అటు సైడ్ కూడా చెట్లు ఉన్నాయి, ఏ చెట్లో బాగుంటే ఆ చెట్లో పీక్కుందాం. కిందకే అందుతా ఉన్నాయి, మంచిగా మాగిండేటివి తిందాం.
ఫైనల్గా అయితే మాకు కావాల్సిన అల్నేడుగాలు అయితే పీక్కొని ఇంటికైతే వెళ్ళిపోతా ఉన్నాము. వెళ్ళే దారిలో మేము ఇది ఉయ్యాల చింతమాన్ అంటాము. ఇక్కడైతే కూర్చొని కొద్దిసేపు ఊక్కుంటా మేము చిన్నప్పుడంతా రోజు సమ్మర్ హాలిడేస్లో వచ్చి ఊగే వాళ్ళము. అలానే స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇదే దారిలో వెళ్ళే వాళ్ళము. ఇక్కడ కూర్చొని కొద్దిసేపు ఊగేసి దాని తర్వాత అయితే ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఆ మెమొరీస్ని అంతా గుర్తు తెచ్చుకుంటా ఇంకా ఊగేసి ఇంటికైతే వెళ్ళిపోయినాము.
మ్యారేజ్కి వెళ్తా ఉన్నాము. మ్యారేజ్కి అయితే మేము ఇలా రెడీ అయినాము. చాలా సింపుల్గా అయితే రెడీ అయినాము. ఫస్ట్లో అయితే హాఫ్ శారీలు కట్టుకుందామని అనుకున్నాము, కానీ మేము బైక్లో వెళ్ళాలనుకుంటున్నాము. హాఫ్ శారీ కట్టుకొని బైక్లో వెళ్ళడం చాలా కష్టం అనేసి ఇంకా ఫైనల్గా డ్రెస్సెస్ అయితే వేసేసుకున్నాము. నేనైతే రెడీ అయిపోయినా. అక్కడ మా అక్క కూడా రెడీ అయిపోయింది, చూపిస్తాను. మా అక్క కూడా రెడీ అయిపోయింది, ఇక్కడైతే వెయిట్ చేస్తుంది. ఇంకో అక్క కూడా రెడీ అవుతా ఉంది.
ఫైనల్గా అయితే మేమైతే కళ్యాణ మండపం దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇంక ఇక్కడికి రాగానే ఇంకా ఫోటో తీసుకుందాం అనేసి అయితే వెళ్తా ఉన్నాము. ఇక్కడికి వచ్చి చూస్తానే మాకే సర్ప్రైజ్ ఇచ్చినారు. ఇక్కడ మా బావ, మా అక్క వాళ్ళు, మా పెద్దమ్మ వీళ్ళందరూ వచ్చినారు. ఇంకా వాళ్ళు కూడా ఫోటో తీసుకుందామని అక్కడైతే వెళ్తా ఉన్నారు. ఇంక అందరం కలిసి మంచిగా ఒక ఫోటో అయితే తీసుకొని ఇంకా తినడానికి అయితే వెళ్ళినాము.
తీస్తామో తీయమో కదా.
ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉన్నారో కమెంట్ చేసేయండి. వాళ్ళనైతే మంచిగా వీడియో తీయడం అయితే నేను మర్చిపోయినాను. ఇంక ఇక్కడ అందరం కలిసి తినడానికి అయితే వెళ్తా ఉన్నాము. ఇప్పుడు వీళ్ళ పెళ్లిలో ఏమేమి ఫుడ్ పెట్టినారో మీరే చూసేయండి.
యా ఊరంట వంట అందరినీ మాట్లాడిస్తాడు ఏంటంది.
ఇంకా ఫైనల్గా అయితే తినేసి అందరం ఇక్కడైతే కూర్చొని ఐస్ క్రీమ్స్ అయితే తింటా ఉన్నాము. వీళ్ళ పెళ్లిలో అయితే ఫుడ్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా అటు side white rice, sambar, curd, రసము ఇలాంటివంతా ఉన్నాయి. అవైతే నేనైతే వీడియో తీయడం మర్చిపోయినాను. ఇంకైతే మేమందరం కలిసి మంచిగా ఒక సెల్ఫీ తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరేసాము. మేమందరం మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye bye.